ఒక కేజీ రొయ్యలు పచ్చడి పెట్టాలి అని చెప్పి వేరే వాళ్ళు అయితే చెప్పారు. దానికోసం ఈరోజు మార్కెట్కి వెళ్తే సాటర్డే అయ్యేసరికి ఎక్కువగా రాలేదు. అయినా కానీ టైగర్ prawns పెద్దవి ఒక ఐదు వచ్చినాయి వీళ్ళకి లక్కీగా. ఇవి మనకి ఒక కేజీ రొయ్యలు మనం తీసుకుంటే కనుక అదంతా ఒలిచేసిన తర్వాత హాఫ్ కేజీ మాత్రమే మనకి రొయ్యలు అనేవి వస్తాయి. అందుకే ఎప్పుడైనా ఒక కేజీ పచ్చడి పెట్టాలంటే మనం రెండు కేజీలు అయితే తెచ్చుకోవాలి. బట్ సాటర్డే అయ్యేసరికి మాకైతే ఒక కేజీ మాత్రమే దొరికినాయి. ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. పైన తల దగ్గర కట్ చేసిన తర్వాత ఈ పైన ఆ షెల్ ఏదైతే ఉండిద్దో రొయ్యకి దాన్ని మొత్తాన్ని ఈజీగా వలిచేసుకోవచ్చు. కొత్తగా చేసుకునే వాళ్ళైతే కనుక కొంచెం వాటర్ పోసుకున్నారంటే వచ్చేస్తాయి. అలవాటు ఉన్న వాళ్ళకి మామూలుగానే వచ్చేస్తుంది. నాకు రెగ్యులర్గా అలవాటేనండి, సో నాకు ఈజీగానే వచ్చేస్తుంది. అది మొత్తం తీసేసిన తర్వాత ఆ తోక దగ్గర కూడా మనం ఇలా లాగితే వచ్చేస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటి అంటే ఈ నరాలు అంటారు కదా, ఇవి పెద్ద పెద్ద రొయ్యలకైతే మనకేం కనిపించవు. ఒకవేళ ఉంటే పైన కాకుండా కింద ఉంటుంది. కానీ వీటికి అది కూడా లేదనమాట. మనకి చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చిన్న రొయ్యలైనా సరే నేను ఇంట్లోనే చేసుకోవడానికి ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు బయట అసలు నీట్గా చెయ్యరు కాబట్టి మనం ఇంట్లో హైజీన్గా చేసుకోవచ్చు. సో రొయ్యల పచ్చడి వీడియో నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను.